హాయ్, హలో, నమస్తే, welcome to Keerthi Talks. ఇవాళ మన కీర్తి టాక్స్లో మరొక ముఖ్యమైన చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది ఇంట్లో వెండి ఆభరణాలు తోమడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అవి ఎంత తోమినా తెల్లగా అవడానికి ఏవేవో చిట్కాలు పాటిస్తూ ఉంటారు. ముందుగా ఆ ఆభరణాలు ఎందుకు నల్లగా మారుతాయో అన్న విషయం నేను మీకు చెప్తాను. వెండికి ఏదైతే ఆక్సైడ్ పూత ఉంటుందో ఆ పూతకి గాలి తగలడం వల్ల క్రమంగా వెండి వస్తువులు నల్లగా మారిపోతూ ఉంటాయి. సో నేను చెప్పబోయే ఈ చిన్ని చిట్కాలు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మీకు కావాల్సిందల్లా శనగపిండి, నిమ్మ చెక్క. శనగపిండిలో కొద్దిగా నిమ్మ రసాన్ని పిండేసి ఆ మిశ్రమాన్ని వెండి ఆభరణాలకి చక్కగా పట్టించి గట్టిగా తోమి నీట్గా తుడిచేసిన తర్వాత ఒక టవల్తో శుభ్రంగా శుభ్రపరిచేసి పక్కన పెట్టుకోండి. దీనివల్ల కూడా వెండి వస్తువులు తలతల మెరుస్తాయి. అంతేకాకుండా టూత్ పేస్ట్, మనం రోజు రెగ్యులర్గా వాడే టూత్ పేస్ట్ ఉంటుంది కదా, టూత్ పేస్ట్ని కూడా ఒక బ్రష్తో చక్కగా అప్లై చేసి వెండి ఆభరణాలకి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల కూడా మీ వెండి వస్తువులు తలతల మెరుస్తాయి. కొంతమంది వెండి వస్తువులని విమ్ లిక్విడ్లో నీళ్ళల్లో వేసి మరిగించి అలా చేస్తూ ఉంటారు. దానివల్ల పూత పోతుందండి. వెండి పూత ఆక్సైడ్ తగిలి అయినా యాక్చువల్గా వెండివి ఏదైనా కానీ వేడి నీళ్ళలో వేయకూడదు, అది కరెక్ట్ కాదు. సో నేను చెప్ప నేను చెప్పిన ఈ చిన్ని చిట్కాలు పాటించండి. మీకు ఎలా రిజల్ట్ కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక చిట్కాతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. Till then, bye bye.